శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. ఈ మంగళవారం అయినా కూడా చాలా చక్కటి ఈ మంగళవారం సూర్య ఉదయమే తులారాశి వారికి అనుకున్న పని కార్యక్రమాలతో విజయం సోపానం అందుతుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒక గోచార ఫలితంలో ఖచ్చితంగా తిథి నక్షత్రం యొక్క బలం ఉన్నప్పుడు చాలా వరకు తొంభై పర్సెంట్ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని నక్షత్రాలకి దీంట్లో చిత్త, స్వాతి, విశాఖ, దీంట్లో విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం అనుకూలం తక్కువగా ఉంటుంది. ఆవేశంగా ఎటువంటి కార్యక్రమాలు చేయండి, దూకుడుగా ఎక్కడ కానీ అగ్రిమెంట్లు కానీ బిజినెస్ పరంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి అంటే శుక్ర నక్షత్రానికి ఈ చంద్రుడు సింహరాశిలో ఉండడం వల్ల కొంచెం ఎక్కడైనా మన మనసుతో ప్రేమించిన వాళ్ళు కొద్దిగా మనల్ని అపార్థాలు చేసుకొని దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ప్రేమ విషయం ఏమిటంటే చాలా వరకు చాలా ఉత్తముడుగా ఉండే వ్యక్తి అంటే న్యాయపరంగా ఉన్న వ్యక్తికే ఎక్కువ సమస్యలు చూపించవచ్చు ఈరోజు. అలాగే కల్పితం చేసే వ్యక్తులకి చాలా ఈజీగా వాళ్ళ విషయాలలో వాళ్ళు నెగ్గుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే సూర్య నక్షత్రంలో రాశిలోకి చంద్రుడు ఉన్నప్పుడు శక్తివంతుడుగా ఉంటాడు, చాలా బలమైన వ్యక్తి. కానీ శుక్ర నక్షత్రం అనేది పగస్థానం చంద్రుడికి. అందువల్ల రెండు రకాల మనుషులు ప్రభావాలతో ఉంటారు. ఒకరు మంచి చేసే వాళ్ళు ఉంటారు, ఒకరు చెడ్డ చేసే వాళ్ళు ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఈ రెండు చాలా వేగంగా వెళ్తుంది. మంచి చేసే వ్యక్తి చాలా వెనుక వెనుకడుగులో ఉంటాడు, అబద్ధాలు చెప్పే వ్యక్తి చాలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. చాలా వేగంగా ఉంటుంది. కొన్ని నక్షత్రాలు కూడా వాళ్ళకి సహకరిస్తుంది. న్యాయానికి అన్యాయానికి ఎలా ఉంటుందో అలా జరుగుతూ ఉంటుంది. ఈరోజు విద్య అర్హత విషయాలలో చాలా సున్నితంగా విద్య విషయంలో తేలికపాటిగా చేసుకొని పరీక్షల యందు ఉత్తీర్ణత శాతం చాలా మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే ఫ్యామిలీ పరంగా చాలా అద్భుతమైన ఒక తల్లిదండ్రుల యొక్క సంతోషకరమైన గడియల్లోకి ఈరోజు ప్రేమ చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరి ఇంటికి వచ్చినా లేదు వాళ్ళు సూచనలు ఇచ్చినా వాళ్ళు ఇచ్చే ప్రేమ కానీ మనకు దక్కిందంటే దానికి వంద శాతం ఈ ప్రపంచంలో ఎటువంటిది ఉండదు. చాలామందికి కొద్దిమందికి తల్లి తండ్రి దూరంగా వండుకొని చాలా ఇబ్బందులు పడుతుంటారు. అది ఈరోజు అందరూ ప్రేమతో సంతోషంగా చాలా సంతోషంగా ఉండే అవకాశం కొద్ది రోజులు కలిగిస్తాడు భగవంతుడు కూడా. తనకు ఆ ఆశయాలు నెరవేర్చే అవకాశం ఇస్తాడని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా వ్యాపార రంగాలలో చాలా మార్పులు చేర్పులు చేయాలని అనుకున్న వారు ఖచ్చితంగా చేసుకోవచ్చు. ప్రత్యేక విషయంలో నూతన వ్యాపారాలు కూడా ఈరోజు లాభం లాభస్థానం అంటే ఏకాదశం స్థానంలోని సూర్యుడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండడం వల్ల ప్రత్యేకించి వ్యాపార రంగం గురించి చాలా జాగ్రత్తలుగా తీసుకొని అడుగులు వేయడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఉన్నతమైన ఉద్యోగ స్థానాన్ని కైవసం చేసుకుంటారు. లేదా మంచి అంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళు కూడా మంచి కంపెనీ కోసం అంటే ఇంకొక స్థానానికి మార్పు కోరుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఇబ్బందులు ఉండవు. కానీ త్వరగా మీరు ఉద్యోగ అవకాశాలని కైవసం చేసుకునేలాగా ఉండాలి. ప్రత్యేకించి ఇక్కడ ఏమంటే ప్రతి రెండున్నర రోజుకి తొమ్మిది పాదాలతో నక్షత్ర పాదాలతో మారుతూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల మీకు తారాబలమైన రోజుగా చూసుకొని జాగ్రత్తగా ఒక మంచి సమయాన్ని నిర్ణయించుకొని రిజైన్ లెటర్ ఇచ్చి తదుపరి మీ జాతకాన్ని కూడా పరిశీలించిన తర్వాతే రిజైన్ లెటర్ ఇచ్చి మీరు ముందడుగు వేయాల్సిన అవసరం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే ప్రేమించిన వాళ్ళకి ఉన్నతంగా ఉంటుంది ఈరోజు, సంతోషంగా ఉంటారు. ఉదయాన్నే పలకరించిన వాళ్ళతో మాటలని కలుపుతారు. సాయంత్రం లోపల కొంచెం విచారణలు జరగచ్చు, అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంచెం మీ వాగ్దాటి వరాన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళలో ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆశించినది దక్కకపోతే ఇబ్బందులు సృష్టించే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు చాలా సంతోషకరమైన మంగళవారంగా ఉండడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్య పూజలు చేసుకోవచ్చు. కుటుంబం అంతా ఆరోగ్యపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా అడుగులు వేయడానికి అవకాశం చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ కంటికి సంబంధించిన జబ్బు, జీర్ణాశయానికి సంబంధించిన జబ్బు, కీళ్ళు ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు అధిక శాతం తులారాశి వారికి అత్యధికంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఇంకా కొద్ది రోజులే మళ్ళా చాలా మార్పులు వస్తాయి. తదుపరి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. అందువల్ల స్త్రీలకి ప్రత్యేకంగా జాబ్ పరమైన విషయాల్లో విజయం ఉంటుంది. ఉద్యోగపరమైన వ్యాపార రంగంలో అనుకున్న స్థానానికి వెళ్ళగలుగుతారు. తల్లిగా, భార్యగా సంతోషంగా కుటుంబంతో నడపడానికి మీకు ప్రత్యేకించి ఒక ఆరోగ్యం తప్ప మిగతాదన్నీ కూడా.